రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం బొల్లారం గ్రామంలో పోయిన నెల 30వ తారీఖు రోజున జంగిలి రాములు సన్నాపు రాజయ్య గారు ప్రమాదవశాత్తు ఇంటిలో ఫ్యాన్ పాడైన సందర్భంలో రిపేర్ చేస్తుండగా కుర్చీరిగి కింద పడి చనిపోవడం జరిగింది. రాములు గారు పేషెంటు, వాళ్ళ భార్య పద్మ గారు కూడా పేషెంటు. వాళ్ళకి వ్యవసాయ భూమి కానీ ఎలాంటి భూమి లేదు. ఇద్దరు ఆడపిల్లలు, పెద్ద పాప 7వ తరగతి, చిన్న పాప 1వ తరగతి. వాళ్ళు పూర్ ఫ్యామిలీ, గరీబ్ పరిస్థితి. వాళ్ళ ఆరోగ్య పరిస్థితి బాగాలేక ప్రతీ నెల దవాఖానలకు, హాస్పిటల్కే దాదాపు ఇద్దరికి కలిపి 10,000, కుటుంబ పోషణ ఖర్చులు ఒక 3-4 వేలు, దాదాపు నెలకి 10-15 వేల రూపాయల ఖర్చు అయ్యే సందర్భంలో ఇంటికి పెద్ద దిక్కు జంగిల్ రాములు గారు చనిపోయిన తర్వాత కూడా రోడ్డు పైన పడే పరిస్థితి. ఇంటిలో మగవాళ్ళంటే ఏదో కష్టం చేసుకొని కుటుంబాన్ని పోషిస్తారు, కానీ ఆడపిల్లలు బయటికి వెళ్ళి వాళ్ళ కష్టాన్ని పాపం ఇటు చదువుకోవాలా, ఇటు కుటుంబాన్ని తల్లిని పోషించాలా, అయోమయంలో ఉన్నటువంటి పిల్లలను చూస్తే నిజంగా నాకు చాలా బాధేస్తుంది. ఎందుకంటే నేను కూడా అదే సిచ్యువేషన్లోకి వచ్చినా కాబట్టి దయచేసి అందరూ స్పందించి మన తోడబుట్టిన చెల్లెలాగా, మన పాపలాగా భావించి మీ యొక్క సహాయ సహకారాలు మీకు తోచినంత సహాయాన్ని అందించి, అదేవిధంగా మొన్నటికి మొన్న ఈ హాస్పిటల్ ఖర్చులకు కూడా దాదాపు మహిళా సంఘంలో 2 లక్షలు, అదనంగా బయట కూడా లక్ష, అట్లా ఒక 3-4 లక్షల అప్పు చేసినటువంటి పరిస్థితి. అప్పు చేసిన వారు ఈ రోజులలో ఎవరు ఊరుకోలేని పరిస్థితి. మళ్ళీ ఇప్పుడు వాళ్ళ తల్లిగారికి కూడా నెలకి దాదాపు 7,000 8,000 హాస్పిటల్లో ఖర్చులు, ఇలా పిల్లలు చదువుకోవడానికి ఇంటికి ఖర్చులు దాదాపు 10 నుంచి 15 వేల ఖర్చు అవుతుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ సహాయాన్ని అందించి మన తోడబుట్టిన అక్క చెల్లెలాగా భావించి మీ సహాయాన్ని అందిస్తారని వేడుకుంటూ, అదేవిధంగా పాత్రికేయ మిత్రులు కూడా కష్టాలలో ఉన్నవారిని వెంటనే గుర్తించి ఇలాంటి పోస్ట్ వైరల్ చేస్తున్నటువంటి ప్రశాంత్ గారు కూడా మా గ్రామం తరపున ధన్యవాదాలు తెలుసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
అందరికీ దండం పెట్టి అడుగుతున్నా. నా పేరు పద్మ, మా ఊరు బొల్లారం. నా భర్త ఇట్లా ఫ్యాన్ పిడిగేసి చనిపోయాడు. నాకు ఇద్దరు ఆడపిల్లలు, మేము పోషించలేకపో.
మహిళా సంఘంలో 2 లక్షలు అప్పు చేసి నెల నెలకు నేను కట్టు. మా పిల్లలు ఎలా? దయచేసి సహాయం చేయండి మా ఇద్దరు ఆడపిల్లలకు. వాళ్ళకి ఏ ఆధారం లేదు. నాకు ప్రాణం మంచిగా ఉండదు, నేనేం పని చేయలేను. నేను నా భర్త మీద ఆధారపడేదాన్ని. అన్నీ అతడే చూసుకుంటాడని నాకు కూడా మందులు అతడే తెచ్చేవాడు. నీకేదా ఏం కాదని నాకు ధైర్యం చెప్పేవాడు. కానీ అతడే నాకు దూరం అయ్యాడు. నా పిల్లలకు తండ్రి లేనివాడు చేశాడు. పిల్లలకు ఆధారం ఏం లేదు ఇప్పుడు. ఒకవేళ నేను చనిపోయినా నా పిల్లలు అనాథలు అవుతారు. దయచేసి నా పిల్లలకు ఏదైనా దారి చూపండి. అందరికీ దండం పెడతా. మహిళా సంఘంలో 2 లక్షలు అప్పు ఉన్నది, అది నేను కట్టలేను. నేను తీసుకున్న కాడ వాళ్ళు ఊరుకుంటారు కదా. దయచేసి ఏదైనా సహాయం చేయండి. నా భర్త లేదు.